మారినా మనుషులు మారినా మన జీవోలు మాత్రం మారట్లేదు, మన జీతాలు మాత్రం పెరగట్లేదు. ఈ జీవోలు మారకపోవడానికి, జీతాలు పెరగకపోవడానికి అక్కడ కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల్లో ఒక భాగం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఎందుకు పెంచట్లేదు? చూశాం కేసీఆర్ గారి పరిపాలనలో కొట్లాడంగా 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 ఈయన దిగిపోయే ముందు జీవో నెంబర్ ట్వంటీ టూ అని ఇచ్చాడు. అందరం సంతోషం పడ్డాం, అరే మనకు పద్దెనిమిది వేలు చేస్తాడంటే మన కేసీఆర్ అని. ఎప్పుడు ఇక కుర్చీ దిగిపోయే ముందరే చేసిండు. మళ్ళా చేసి ఏం చేసిండు? యాజమాన్యాలు వచ్చి ఆయన పిర్రగిలినాయి. ఏ నువ్వేమో ఆరు పదకొండు వేల నుంచి పద్దెనిమిది వేలు అంటున్నావు, మేమెట్లిస్తాం జీతం? జీతం కార్మికులకి ఇయ్యన్నా, పర్సంటేజ్ నీకు ఇయ్యన్నా. నీకు పర్సంటేజ్ ఇయ్యాలంటే ఇచ్చిన జీవోలు ఆపు, కార్మికులకు జీతాలు ఇవ్వాలంటే నువ్వు జీవోలు ఇచ్చుకొని నీ పర్సంటేజ్ ఆపుతాం అని యాజమాన్యాలు వచ్చాయని చెప్పంగానే ఆ జీవో పెండింగ్లో పెట్టాడు. ఎన్ని ఏళ్ళు పెట్టిండో? ఏడాది పెండింగ్ పెట్టిండు. ఏడాది పెండింగ్ పెడితే దాని మీద కోర్టుకు కూడా పోయినాం, అది కోర్టులో ఉంది. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో ఓడిపోయిండు, కొత్త నాయకుడు వచ్చిండు, దొరవేయిండు.